శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం ప్రేమ. ప్రేమ అనే భావం. ప్రేమ అద్భుతమైన శక్తివంతమైన భావం. ప్రతి జీవిలో అంతర్గతంగా దాగి ఉంది హృదయంలో. సకల జీవరాశుల్లో ప్రేమ అనే సున్నితమైన స్పందన ప్రతి హృదయంలో ఉంటుంది. ప్రేమ లేని మనస్సు అన్నీ ఉన్న అభాగ్యుడే, పేదవాడే. ప్రేమ లేని హృదయం. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు. ప్రేమ లోపిస్తే ఆ జీవికి ఎన్ని సంపదలు ఉన్నా, ఎన్ని భోగభాగ్యాలు ఉన్నా అతడు పేదవాడితో సమానమే. ప్రేమ ఈ విశ్వం అంతా ప్రేమతత్వం నిండి ఉంది. ఈ ప్రేమకు అంతం లేదు, కులం లేదు, భేదం లేదు, రంగు, రుచి, ఆకారం ఏదీ లేదు, సువాసన లేదు, ఏదీ లేదు. కానీ మనిషి జీవితం ప్రేమ అనే భావంతోనే నిండి ఉంటుంది. అది హృదయ స్పందన, ప్రతి మనిషిలో లోని హృదయ స్పందన. ప్రేమకు స్పందించే గుణం ఉంది. అనంతంగా ఈ ప్రపంచమంతా వ్యాపించిన ప్రేమ అడుగడుగునా కనిపిస్తుంది. తల్లి తండ్రులు బిడ్డలపై చూపే ప్రేమ, జంతువులపై చూపే ప్రేమ, వృక్షంలో పై, ఈ సకల జీవరాశులపై చూపే ప్రేమ, ఏదైనా ప్రేమ అనే భావం ఒక్కటే. ఒకరికొకరు తమ ప్రేమను చూపించుకునే పద్ధతిలోనే ఆ భావం నిండి ఉంటుంది. ఈ ప్రేమ ఉండబట్టే ఈ సృష్టి సవ్యంగా సాగుతుంది. కొంతవరకైనా ప్రేమ అనే భావం అదృశ్యమైతే ఈ మానవ జీవిత మనుగడ ఎలా ఉంటుందో ఊహించండి. ప్రేమ లోపిస్తే భూమండలంలోని విధ్వంసాన్నే చూడగలరు. ప్రేమ అనే చిన్న మాట, రెండు అక్షరాల ప్రేమ. ఈ రెండు అక్షరాల ప్రేమ విశ్వాన్నే శాసిస్తుంది. అనంతమైన జీవుల మధ్య సఖ్యతను చేకూరుస్తుంది. ఈ ప్రేమ లోపిస్తే ద్వేషాలు ఇకన చెప్ప అవసరం లేదు. రాగద్వేషాలతో ప్రతి మనిషి మనస్సు నిండి ఉంటుంది. ఈ ప్రేమను ఆహ్వానించిన వాడు జీవితంలో సంతోషంగా ఉండగలడు. ప్రేమతత్వం అంత గొప్పది. ప్రతి మనిషి ప్రేమతో ఇతరులను చూచినా, ఇతరుల వారికి ప్రేమతో మాట్లాడినా, ప్రేమతో పలకరించినా అది అద్భుతమైన శక్తివంతంగా, అద్భుతమై శక్తివంతమై అతనికి రక్షణ కవచముగా నిలుస్తుంది. ప్రేమతత్వంలో ఎంతో మహత్తు ఉంది. ప్లీజ్, ఇది నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. ప్రేమ అనే చిన్న అక్షరాలలో ఎంత అర్థం దాగి ఉందో, ఈ ప్రపంచం సృష్టి అంతా ప్రేమమయమే. ఆ ప్రేమ లేని సృష్టి వ్యర్థం.